కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలంలో ఒక విచిత్రమైన దొంగ దొంగతనం చేయడం జరిగింది. ఉండిలో తన చెయ్యి పెట్టిండు. చెయ్యి పెట్టిన వెంటనే ఉండిలో చెయ్యి ఇరికిపోయింది. ఆ చెయ్యి ఇరికి వెళ్ళకపోవడం వలన గ్రామస్తులు, గ్రామ ప్రజలు, చుట్టుముట్టున్న వాళ్ళంతా వచ్చి ఆ ఉండిని కట్ చేసి అతని చేయి తీయడంతో పాటు అతనికి శిక్ష అర్హుడయ్యిండు. దొంగతనం చేయాలంటే మినిమం కామన్ సెన్స్ ఉండాలి. ఇతను ఒక ప్ర మొట్టమొదటిసారిగా దొంగతనం చేసినట్టు పట్టుబడ్డాడు. ఇటువంటి దొంగలను సరైన శిక్ష విధించి ఇంకొకరు ఇట్లాంటి దొంగతనాలు చేయకుండా, గుళ్ళల్లో జొరబడకుండా, గుడి గుడి ఆదాయానికి గండి కొట్టకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానికులు, స్థానిక ప్రజలందరూ అతనిపై మూకుమ్మడిగా దాడి చేయడం జరిగింది. దాడి చేయడంతో పాటు పోలీసులకు కేసు పెట్టిర్రు. ఆ కేసులో అతనిపైన నేరం రుజువయింది. జైలు శిక్ష కూడా అనుభవించే అవకాశం ఉందని చెప్పి స్థానిక ప్రజలు చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే గుళ్ళలో, గోపురాలలో ఉన్నటువంటి ఆదాయాన్ని నష్టం చేసి హిందూ ధర్మాన్ని పాడు చేయకూడదు. హిందూ ధర్మాన్ని, దేవాలయాన్ని గౌరవించాలి. దేవాలయాలలో ఉన్నటువంటి ఆదాయాన్ని గౌరవించాలి. ఆదాయం పట్ల దురుసుగా దొంగతనం చేసే విధంగా దొంగతనానికి పాల్పడ్డట్టయితే ఎవరికైనా సరే దేహ శుద్ధి తప్పదని చెప్పి విమర్శించడం జరుగుతుంది.